Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
గబ్బర్ సింగ్ లాంటి సూపర్ డూపర్ హిట్ సినిమాకు సీక్వెల్ గా వచ్చిన సర్దార్ గబ్బర్ సింగ్ 2016 ఉగాది కానుకగా రిలీజ్ అయి భారీ అంచనాల నడుమ సినిమా ఫ్లాప్ గా మిగిలిపోయింది. ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయిన ఈ సినిమా ఓ రేర్ రికార్డును మాత్రం సొంతం చేసుకుంది. ఫ్లాప్ టాక్ తెచ్చుకున్న సినిమాలలో 50 కోట్లకు పైగా షేర్ వసూలు చేసిన సినిమాగా ఈ సినిమా ఓ కొత్త చరిత్రను సృష్టించగా ఈ సినిమా రికార్డును ఇప్పటి వరకు ఏ సినిమా కూడా అందుకోలేకపోయింది. కాగా ఈ రికార్డుకు తోడు పవన్ కళ్యాణ్ నటించిన లేటెస్ట్ మూవీ katamarayudu మరో రికార్డును సొంతం చేసుకుంది. అందరికీ తెలిసిన కథ, టీవీలో అనేక సార్లు ప్రసారమైన కథతో రీమేక్ చేసిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 65 కోట్లకు పైగా షేర్ ని ఇప్పటి వరకు వసూలు చేయడం ఒక కొత్త చరిత్ర అని అభిప్రాయపడుతున్నారు అంతా. ఇది కేవలం powerstar pawankalyan కి మాత్రమే సాధ్యమైన ఓ రేర్ రికార్డ్ అని, అందరికీ తెలిసిన స్టోరీ లైన్ తో ఇలాంటి రికార్డు స్థాయి కలెక్షన్లు వసూలు చేయడం మామూలు విషయం కాదని, పవన్ స్టామినాకు ఇది నిజమైన ప్రతిరూపమని అభిప్రాయపడుతున్నారు. ఇలా లాస్ట్ ఇయర్ ఓ సినిమాతో, ఈ ఇయర్ మరో సినిమాతో రెండు అద్భుతమైన రికార్డులను నెలకొల్పిన పవన్ కళ్యాణ్ ఈసారి చేయబోతున్న సినిమాతో బాక్సాఫీస్ రికార్డులను మళ్లీ తిరగరాసి కొత్త ఇండస్ట్రీ రికార్డులను నెలకొల్పాలని చూస్తున్నాడు. సెప్టెంబర్ లో రిలీజ్ కాబోతున్న పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ల కాంబినేషన్ లో వస్తున్న సినిమా అద్భుతమైన రికార్డులను నెలకొల్పడం ఖాయమంటూ ట్రేడ్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.